గుంటూరు నగరపాలక సంస్థ మేయర్ పీఠం కూటమి ఖాతాలో పడింది. గుంటూరు మేయర్గా కోవెలమూడి రవీంద్ర విజయం సాధించారు. మేయర్ ఎన్నికల్లో 56 మంది కౌన్సిల్ సభ్యులు, 7 ఎక్స్ అఫీషియో సభ్యులు ఓటు వేశారు. కోవెలమూడి రవీంద్రకు అనుకూలంగా 34 మంది ఓటు వేశారు. వైసీపీ అభ్యర్థి వెంకటరెడ్డికి అనుకూలంగా 27 మంది ఓటు వేశారు. మెజారిటీ సాధించిన కోవెలమూడి రవీంద్రను మేయర్గా ప్రకటిస్తూ అధికారులు ప్రకటించారు. మేయర్గా ఎన్నికైనట్లు కోవెలమూడికి ధ్రువపత్రం అందజేశారు. అనంతరం గుంటూరు మేయర్గా కోవెలమూడి ప్రమాణ స్వీకారం చేశారు. మేయర్కు కూటమి నేతలు శుభాకాంక్షలు తెలిపారు. గుంటూరు నగరపాలక సంస్థ అభివృద్ధికి సాయశక్తులా కృషి చేస్తానని కోవెలమూడి రవీంద్ర స్పష్టం చేశారు.
వెంకటరెడ్డి గారికి ఓటు చేయదలుచుకున్న వారందరూ కూడా తమ చేతులు ఎత్తడం ద్వారా వారి ఓటుని